నా సంగతి నీకు ఎందుకు అంటూ కళ్యాణ్ దేవ్పై మండిపడుతున్న శ్రీజ కొణిదెల నా పెళ్లి మీద నీకు ఎందుకు అంత ఇంట్రెస్ట్? నేను పెళ్లి చేసుకుంటే నీకు ఏమయ్యింది? నా పెళ్లి నా ఇష్టం. అది నీకు అనవసరం. నాపై ట్రోల్ చేయాల్సిన పని లేదు నీకు. నీ అదుపులో నువ్వు ఉండు. నాపై చేసే అధికారం నీకు లేదు అంటూ మండిపడుతూ వచ్చింది శ్రీజ. మెగా వారి చిన్న కూతురు శ్రీజ కొణిదెల ఇప్పటికే రెండు పెళ్లిళ్లు చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. మొదటి భర్త విడాకులు ఇచ్చిన అఫీషియల్గా అనౌన్స్మెంట్ ఇచ్చి రెండో కళ్యాణ్ దేవ్ని పెళ్లి చేసుకుంది. అయితే కళ్యాణ్ దేవ్కు దూరంగా ఉంటుంది శ్రీజ కొణిదెల మూడో పెళ్లి చేసుకుంది అంటూ వార్తలు వస్తున్నాయి. అయితే ప్రస్తుతం కళ్యాణ్ దేవ్ మాట్లాడుతూ మాటలు పట్టించుకోకుండా తను ప్రేమిస్తున్న ఫ్రెండ్ని పెళ్లి చేసుకోబోతుంది అంటూ వైరల్ అవు వార్త వైరల్ అవుతుంది. అలాగే నిహృతి జూన్ ఫిఫ్టీన్ బర్త్డే కావడంతో నా కూతురు నా దగ్గరకు రానివ్వకుండా చేశారంటూ కళ్యాణ్ చెప్పడం జరిగింది కళ్యాణ్ దేవ్. అయితే ఈ విషయంపై మండిపడుతూ శ్రీజ నా నా పెళ్లి నా మీద నీకు ఎందుకు అంత ఇంట్రెస్ట్? నా పెళ్లి నా ఇష్టం అంటూ కళ్యాణ్ దేవ్పై మండిపడుతూ వచ్చింది ఇక శ్రీజ.